తెలంగాణలో రుణమాఫీపై మరోసారి చర్చ మొదలయ్యింది. మాకు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు అంటూ కొంతమంది అయితే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మరి ఇంకా ఎంత మేరకు రుణమాఫీ జరగాల్సి ఉంది? మరి ఆ ప్రశ్నించే వారు ఎవరు? మరి వారికి రుణమాఫీ జరగకపోవడానికి గల కారణాలేమి? అందులో మీరు ఉన్నారా? ఉంటే తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి. ఈ రుణమాఫీకి సంబంధించి పూర్తి వివరాలను మనము ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. రుణమాఫీ జరిగి ఇప్పటికీ సంవత్సరం గడుస్తున్నా కూడా ఇంకా రుణమాఫీ కోసం తెలంగాణలో అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. మరి వారు అలా ఎదురు చూడడానికి కారణాలు ఏంటి? మరి ఎందుకు రుణమాఫీ ఇంకా ఆలస్యం అవుతుంది? మరి మిగతా వారికి జరుగుతుందా జరగదా అనేటువంటి సమాచారం గురించి మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనం ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. నాలుగు విడతల్లో ఎనిమిది వందల నలభై రెండు కోట్లు తెలంగాణ రైతులకు రుణమాఫీ ఎప్పుడు? తెలంగాణలో రైతుల రుణమాఫీ నాలుగు విడతల్లో జరిగింది. దీనిలో చాలామంది రెండు లక్షల వరకు రుణం తీసుకున్న రైతులకు మాఫీ జరిగింది. అయితే తీసుకున్న రుణానికి అదనంగా వడ్డీ కలిపితే రెండు లక్షలు దాటిన వారికి రుణమాఫీ కాలేదు. దీంతో ఆయా రైతుల్లో ఆందోళన నెలకొంది. ప్రభుత్వం నుంచి ఏమైనా ప్రకటన వస్తుందా అని ఎదురుచూస్తున్నారు. మరో వారం రోజుల్లో యాసంగి సీజన్ మొదలు కానుంది. అయితే రైతులు రుణమాఫీ చేయాలని కోరుతున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటివరకైతే నాలుగు విడతల్లో రుణమాఫీ చేసింది. అది రెండు లక్షల లోపు ఉన్నటువంటి వారికి. అయితే రెండు లక్షల పైన ఉన్నటువంటి వారికి కూడా మేము రుణమాఫీ చేస్తామని గతంలో ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రకటన చేయడం జరిగింది. అయితే రెండు లక్షలు తీసుకున్నటువంటి రుణానికే వడ్డీ కలిపితే రెండు లక్షల పైన కావడం జరిగింది. ఆ పైన ఉన్న అమౌంట్ను కట్టండి, మేము తప్పకుండా రుణమాఫీ చేస్తామని చెప్పారు. అయినా కూడా ఇప్పటి వరకు అయితే రుణమాఫీ అనేటువంటిది కాలేదు. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ కార్యక్రమం పూర్తిగా అమలు కాకపోవడంతో అన్నదాతల్లో ఆందోళన నెలకొంది. రెండు లక్షల రూపాయల పైబడి రుణాలు తీసుకున్న వారు గత విడతల్లో మాఫీ వర్తించని రైతులు ప్రభుత్వ ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. మరో వారం పది రోజుల్లోనే యాసంగి సీజన్ మొదలు కావడంతో పెట్టుబడికి సంబంధించి సమస్య రైతన్నకు మరింతగా వేధిస్తుంది. అయితే ఇప్పటి వరకు కొంత మేరకైతే రుణమాఫీ జరిగింది. వాస్తవంగా ఇంకా కొంత రుణమాఫీ జరగాల్సి ఉంది. కాకుంటే ప్రభుత్వం మాత్రం దీనిపైన ఎటువంటి ప్రకటన చేయడం లేదు. రెండు లక్షల పైబడిన వారు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా కొన్ని సాంకేతిక సమస్యల వల్ల రెండు లక్షల లోపు ఉన్నటువంటి వారికి ఆ రుణమాఫీ కొంత కాలేదు. వారు కూడా రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రకృతి వైపరీత్యాల కారణంగా గతంలో పంట దిగుబడులు తగ్గడం, ఆపై పెరుగుతున్న వడ్డీ భారం రైతుల ఆర్థిక స్థితిని మరింత కష్టతరం చేస్తుంది. చాలామంది రైతులు రుణమాఫీపైనే గంపెడు ఆశలు పెట్టుకొని బ్యాంకులకు తిరిగి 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 కాళ్ళైతే అరుగుతున్నాయి. అయితే రుణాల చెల్లింపులో జాప్యం జరగడంతో వడ్డీ మొత్తం పెరిగిపోతుంది. బ్యాంకు అధికారులు తిరిగి చెల్లించాలని ఒత్తిడి తీసుకురావడంతో తదుపరి రుణం మంజూరులో అడ్డంకులు ఎదురవుతాయేమోనని రైతులు పాల్పోవడం లేదు. అయితే వాస్తవానికి మనకు ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ అయితే అయిపోయింది, రబీ సీజన్ అయితే మొదలు కానుంది. కొన్ని ఏరియాలలో ఆల్రెడీ వరి కోతలు జరిగిపోయాయి. ఐకేపీ సెంటర్లకు వడ్లు కూడా రావడం జరిగింది. ఇక యాసంగి సీజన్ మొదలు కా వచ్చేటువంటి తరుణంలో అన్నదాతలకు ఏదైతే పెట్టుబడి ఉంటుందో ఆ పెట్టుబడి కోసం అయితే కొంచెం కష్టతరం కావడం అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకోసం అని చెప్పేసి బ్యాంకు నుండి రుణాలు తీసుకోవడానికి బ్యాంకులకు వెళ్తే మీ యొక్క పాత అప్పే ఇంకా క్లియర్ కాలేదు అని చెప్పి అదే కట్టాలని చెప్పేసి బ్యాంకు వాళ్ళు అయితే అన్నదాతల మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా రుణమాఫీ పైన సానుకూలంగా స్పందిస్తుంది అని అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. పంట సాగు, కోత పనులకు కూలీల కొరత కూడా తీవ్రంగా ఉంది. అయితే వికారాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే కూలీలు దొరకకపోవడంతో ఇతర ప్రాంతాల నుంచి వెళ్ళి వారిని రప్పించాల్సి వస్తుంది. ఈ సంవత్సరం మొక్కజొన్న కోతలు మొదలయ్యాయి. వచ్చే నెలలో పత్తి తీసే పనులు ప్రారంభమవుతాయి. కిలో పత్తి తీయడానికి గత సంవత్సరం అయితే పద్నాలుగు వరకు ఖర్చు చేయాల్సి వచ్చింది. ఈ పెరిగిన కూలీ ఖర్చులు సాగును భారంగా మారుస్తున్నాయి. వాస్తవానికి ఇప్పుడు పెరిగినటువంటి ప్రతిదీ ఈ ఒక్క దానే కాదు, ప్రతిదీ పెరిగినటువంటి దృష్ట్యా కూలీలు కూడా వాళ్ళ యొక్క ఏదైతే డైలీ దినసరి కూలీ రేట్లను కూడా పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పెట్టుబడి అనేటువంటిది భారంగా మారడంతో అన్నదాతలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూలీల రేట్లు పెరుగుతున్నాయి, కానీ మన యొక్క పంట పండించిన దానికైతే రేట్ అయితే గిట్టుబాటు కావడం లేదు. పెరిగిన కూలీలు కానీ ఎరువుల ధరల దృష్ట్యా చూసుకున్నట్లయితే పండించినటువంటి పంటకైతే మద్దతు ధర లభించడం లేదు. అదేవిధంగా ఏదాగోలాగా సాగు చేస్తామని చెప్పేసి ఆ పెట్టుబడి కోసమని బ్యాంకుల చుట్టూ తిరిగితే గత ఉన్నటువంటి అప్పులనే కట్టమని చెప్పేసి బ్యాంకు వాళ్ళైతే అన్నదాతలను ఒత్తిడి చేయడం జరుగుతుంది. రెండు లక్షల వరకు రుణాలు తీసుకున్న రైతుల విషయంలోనైతే స్పష్టత లేకపోవడంతో జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో వివరాల సేకరణ చేపట్టారు. ఆధారు, పట్టాదారు పాస్ పుస్తకాల నెంబర్లు తప్పుగా నమోదవడము, ఒకే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది వేర్వేరు బ్యాంకుల్లో రుణాలు తీసుకోవడం వంటి సమస్యలను అధికారులు నిశితంగా పరిశీలించడం జరిగింది. అయితే కొంతమందికి సాంకేతిక సమస్యలతో రుణమాఫీ జరగనటువంటి వారి గురించి ఒకసారి చూద్దాం. అయితే వాటి కోసం అయితే కింది స్థాయిలో ఉన్నటువంటి ఏఓలు కానీ ఏఈఓలు కానీ ఎవరికైతే రుణమాఫీ జరగనటువంటి వారు ఉన్నారో వారి దగ్గర నుంచి వెళ్ళి ఆధార్ కార్డు జిరాక్సులు కానీ లేకపోతే వాళ్ళ బ్యాంకుకు సంబంధించిన వివరాలు కానీ ఈకేవైసీలు కానీ చేయించుకొని వాళ్ళు వివరాలను అయితే తీసుకొని మన ప్రభుత్వంకి అయితే అందించడం జరిగింది. మరి వారికి అయితే రుణమాఫీ జరగలేదు అని చెప్పేసి అన్నదాతలు అయితే చెప్తున్నారు. మండల వ్యవసాయ శాఖ అధికారి మరియు ఏఈఓలు రైతుల నుంచి స్వయ చిత్రాలు తీసుకుని డాక్యుమెంట్లను ప్రభుత్వానికి సమర్పించారు. క్లియరెన్స్ కోసం సంవత్సరం గడిచినా ఎలాంటి ఆదేశాలు రాకపోవడంతో రైతులు నిరాశ చెందుతున్నారు. వికారాబాద్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి టి రాజారత్నం తెలిపిన వివరాల ప్రకారం గతంలో నాలుగు విడతల్లో సుమారుగా ఎనిమిది వందల నలభై రెండు కోట్ల వరకు రుణమాఫీ జరిగింది. అయితే రెండు లక్షలకు పైబడిన రుణాల మాఫీకి సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఎటువంటి ఉత్తర్వులు రాలేదని ఆయన వెల్లడించారు. యాసంగి సాగుకు ముందే పెండింగ్లో ఉన్న రుణమాఫీని పూర్తిగా అమలు చేయాలని అయితే ప్రభుత్వాన్ని అయితే అన్నదాతలు కోరుతున్నారు. అయితే ఈ యొక్క యాసంగి సాగుకు సంబంధించి పెట్టుబడి కోసము అన్నదాతలు లోన్ల కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఆ లోన్లు రావాలంటే పాత బకాయి క్లియర్ కావాలి. అయితే రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తామని గతంలో చెప్పినటువంటి ప్రభుత్వం మరి దానికి సంబంధించి ఎటువంటి ప్రకటన చేయడంతో చేయలే చేయలేదు. మరి దానికి సంబంధించి అన్నదాతలు ఇప్పుడు కొత్తగానైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. మరి దీనికి సంబంధించి ఇప్పటికి సంవత్సర కాలం గడుస్తున్నా కూడా ఎందుకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి క్లియర్ క్లియర్గా చెప్పడం లేదు ప్రభుత్వం అని చెప్పేసి అడుగుతున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఖచ్చితంగా సానుకూలంగా స్పందించి ఇంకా కూడా రుణమాఫీ కానటువంటి అన్నదాతలకైతే తప్పకుండా రుణమాఫీ చేస్తుంది, చెయ్యాలి. ఇది తప్పకుండా అన్నదాతలను ఆదుకోవడం ప్రభుత్వం బాధ్యత అని చెప్పేసి నేనైతే ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే దీని మీద సానుకూలంగా స్పందించి తక్షణమే ఈ యొక్క రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేసి అన్నదాతలకు యాసంగికి సంబంధించినటువంటి రుణాల మంజూరు చేయాలని చెప్పేసి నేనైతే ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఓ ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.